హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం హార్స్లీ హిల్స్లో ఉన్నాం. మొత్తం ఈ అడవి అంతా తిప్పి చూపిస్తాం మీకు ఈరోజు. ఆహా, ఎంత మంచి వాతావరణం, చాలా అంటే చాలా బాగుంది, మాటల్లో చెప్పలేను. ఇక్కడ ఉన్న చల్లగాలికి అలవాటు పడితే మనం ఇంట్లో కూడా ఏసీ పెట్టుకోవాలనిపిస్తుంది. అందుకే ఇక్కడే సెటిల్ అవ్వాలంటున్నాను. ఎందుకో తెలుసా? మనం ఇంట్లో ఏసీ కొన్న అవసరం లేదు. అయితే ఒకటే భయం, పులులు ఇక్కడ తిరుగుతున్నాయంటున్నారు. ఇప్పుడు మీకు ఈ అడవి మొత్తం తిప్పి చూపిస్తాను.
నో, అక్కడ పులి కనిపించింది అని చెప్పినారు. ఇక్కడ ఉండొద్దండి, వెళ్ళిపోండి.
ఆహా, అవునా, సరే సరేలే. ఆడేదో పులి కనిపించింది చెప్పినాడు. అయినా పులి నన్నేం చేయదు. ఎందుకో తెలుసా? నన్ను చూస్తే సెల్ఫీ పోజిస్తుంది. ఇప్పుడు మనం గేమ్స్ ఆడదాం. ఇక్కడ చూడండి, ఈ లొకేషను చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అక్కడ ఏదో పడవ ఉన్నట్టుంది, ఒకసారి వెక్కదాం, ట్రై చేద్దాం, పోయేదేముంది. ఇక్కడ ఏ బోన్లోనూ పులి లేదు. ఒకవేళ నిజంగానే అడవిలోకి వెళ్ళిందా పులి ఏమో, రండి చూద్దాం. టైగర్ టైగర్ టైగర్, అందరూ ఎందుకు భయపడుతున్నారు? నాకు టైగర్ అంటే ఎంత ఇష్టమో తెలుసా? ఆ బెంగాల్ టైగర్ అన్నా ఇష్టం, మా అన్న యంగ్ టైగర్ అన్నా ఇష్టం, ఈ యూట్యూబ్ టైగర్ అన్నా ఇంకా చాలా ఇష్టం. ఈ యూట్యూబ్ టైగర్ అంటే చాలా ఇష్టం, ఈ యూట్యూబ్ టైగర్ అంటే చాలా ఇష్టం. అక్కడేదో పొద కదులుతున్నట్టుంది. ఒకవేళ నిజంగానే పులా లేకపోతే ఎలుక? ఎవ్వరు పులిని చూసి భయపడకండి. కానీ హార్స్లీస్ కొండపైన ఒక వాటర్ బాటిల్ తీసుకోవాలన్నా కూడా భయపడింది. ఆహా, ఇక్కడ అన్నిటికన్నా క్రూరమైన జంతువు ఒక్కటే ఉన్నది, అది నేనే.